నమస్తే, N today news కి స్వాగతం.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. బుల్డోజర్ పాలనను వ్యతిరేకిద్దాం. బుల్డోజర్ పాలనను వ్యతిరేకిద్దాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. మానవ హక్కులను కాపాడుకుందాం. ప్రజాస్వామ్యవాదులపై దాడులను ఖండిద్దాం. ప్రజాస్వామ్యవాదులపై దాడులను ఖండిద్దాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. సిపిఎం లిబరేషన్ జిందాబాద్. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. మతోన్మాదుల బారి నుండి భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. సిపిఎం లిబరేషన్ జిందాబాద్.
ఈ రోజున అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం. భారతదేశ వ్యాప్తంగా పౌర హక్కు నేతలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా ప్రజాస్వామ్యం మీద జరుగుతున్న దాడిని, భారత రాజ్యాంగం ఏర్పడి దాదాపు 100 సంవత్సరాలు ఏర్పడిన సందర్భంగా ఈ రోజున ఎవరైతే మతోన్మాద ఫాసిస్ట్ శక్తులు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా తిరిగి మార్చాలని, మనువాద సంస్కృతిని తీసుకురావాలని, సనాతన ధర్మాన్ని తీసుకురావాలని చూస్తున్న తరుణంలో ప్రజాస్వామ్య శక్తులందరూ కూడా ఈ రోజున భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మనం చూసుకున్నాం, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే బుల్డోజర్ పాలకులకు వ్యతిరేకంగా ఎవరైతే ప్రజలున్నారో ఆ ప్రజల మీద, ఆస్తుల మీద జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకిస్తూ చారిత్రాత్మక తీర్పులు ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నాం, ఈ రోజున అవినీతి ఒక పక్క, మతోన్మాదం మరో పక్క ఈ రోజున జడలుగా పేర్కొని ఉంది. ఈ రోజున రాష్ట్రంలో మరి ఆదాని మోడీ మైత్రి ఏదైతే ఉందో, జగన్ మైత్రి ఏదైతే ఉందో, చంద్రబాబు కూడా రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలకి మాట్లాడేవాడు ఈరోజు విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో జరిగిన అవినీతికి వ్యతిరేకంగా వాళ్ళ డీల్ని రద్దు చేయడానికి సిద్ధంగా లేడు. పార్లమెంటులో ఈరోజు చర్చించడానికి కూడా మోడీ సిద్ధంగా లేరు. అంటే వీళ్ళు ఆదాని అంబానీ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఉన్నారు తప్పితే పేద ప్రజల ప్రయోజనం కాదని తెలుస్తుంది. ఈరోజు కార్మికుల హక్కుల మీద దాడులు చేస్తూ కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా రూపొందించడం జరిగింది. ఏఐసిటి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. రేపు ఫిబ్రవరి నెలలో ఢిల్లీ నగరంలో ఏఐసిటియు జాతీయ మహాసభలు జరగబోతున్నాయి. అలానే మన రాష్ట్రంలో ఏఐసిటియు రాష్ట్ర మహాసభలు విశాఖపట్నంలో రేపు జరగబోతున్నాయి. రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలానే జిల్లా మహాసభలు కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలానే ఈ రోజున కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడుల్ని, పౌర హక్కు నేతల మీద మనం చూసుకున్నాం. సామ్ సామ్ లాంటి వాళ్ళు ఈ క్రూర బీజేపీ ఎన్డీఏ పాలకుల నిర్లక్ష్యం ఫలితంగా ఆయన చనిపోవడం జరిగింది. అలానే సాయిబాబా లాంటి వాళ్ళు కూడా 6 నెలలు 6 ఏళ్ల పాటు కూడా భీమా కోరేగావ్ కేసులో ఎటువంటి బెయిల్స్ ఇవ్వకుండా వాళ్లకున్న హక్కులను హరించడం వల్ల ఆయన కూడా మరణించడం జరిగింది. ఈ రోజున దేశవ్యాప్తంగా పౌర హక్కుల మీద, ప్రజాస్వామిక ఉద్యమం మీద జరుగుతున్న దాడుల్ని మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలని, రాష్ట్రంలో మరి ప్రజాస్వామిక ఉద్యమాలను చేస్తున్న ఎన్డీఏ పాలకులకు వ్యతిరేకంగా కూడా ఉద్యమం.